so we, it will be approximately 24 hours it will take us to reach here we don't even have a train having stop in bibinagar okay we are only having one train no Shabari express okay. so it uh, don't even have a stop in bibinagar free buses <laughs> no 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 we are not supposed to they journey. they are asking for the aadhar card so you are you are also women's na girls na that's why no, no, they why we that we there. don't know they're uh, if we are showing you asked for us yeah we asked. but the thing is that they are saying you belong to kerala it's something other states. state like oh okay. uh, it's only for here people only if it's there saying that we are not from here also so, this only uh, but you are staying uh, presently in telangana na? Yeah. that's why you are applying that scheme why, are why you are not there. taking that benefits స్కింగ్ ఫర్ ఆధార్ కార్డ్ వన్స్ దే సిడ్ ఇట్ వాస్ రిటన్ లైక్ కేరళ సో దే ఆర్ సియింగ్ ఆర్ నాట్ ద సిటిజన్ ఆఫ్ తెలంగాణ ఓకే అండ్ దే ఆర్ ఆర్ చార్జింగ్ మనీ ఫ్రమ్ స్టూడెంట్స్ అండ్ అండ్ ప్రాక్టికల్ నర్సింగ్ రైట్ ఓకే థ్యాంక్ యూ నైస్ టు మీట్ యూ థ్యాంక్ యూ ఖమ్మం నుంచి వచ్చారా అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి ఖమ్మం వెళ్తున్నారా లేదు ఇక్కడే ఉంటున్నారు మీరు ఇక్కడే ఉంటున్నారు అంటే ఇప్పుడు ఖమ్మం వెళ్తున్నారా లేదు మరి ప్రాపర్ ఖమ్మం ప్రాపర్ ఖమ్మం ఓకే అంటే మీరు ఖమ్మం వెళ్ళడానికి ఫ్రీ బస్ లోనే వెళ్తారా ఫ్రీ బస్ లో వెళ్ళేటప్పుడు ఎట్లుందండి మీకు అంటే రష్ ఎలా ఉంది సీట్లు దొరుకుతున్నాయా ఏం చూపిస్తున్నా ఆధార్ కార్డు రేషన్ కార్డు ఓటర్ కార్డు ఆధార్ కార్డు చూపిస్తున్నారా జిరాక్స్ లో ఒరిజినల్స్ ఒరిజినల్స్ చూపిస్తున్నారు ఓకే అండి ఎట్లుందంటారు ఇప్పుడు ఈ బెనిఫిట్స్ బాగున్నాయి అంటారా బాగున్నాయి మేము జాబ్స్ ఇవ్వట్లేదు డిగ్రీ వాళ్ళకి జాబ్స్ ఇంక ఇవ్వట్లేదు జాబ్స్ ఇవ్వట్లేదు మీ డిగ్రీ ఎప్పుడైపోయింది మ్యామ్ టూ థౌసండ్ ట్వంటీ వన్ ట్వంటీ వన్లో డిగ్రీ అయిపోయింది ఓకే ఇప్పుడు అండి గవర్నమెంట్ జాబ్స్ అడుగుతున్నారా మీరు మొన్న రీసెంట్గా టెన్ టీటీసీ ఇచ్చారు నర్సింగ్ ఇచ్చారు మేము డిగ్రీ వాళ్ళకి ఇంకేం ఇవ్వలేదు డిగ్రీ వాళ్ళకి ఏమి ఇవ్వలేదు గ్రూప్స్ ఇచ్చారులే కానీ డిగ్రీ బేసిక్ మీద గ్రూప్ వన్కి మీరు అప్లై చేయలేదా చేయలేదు ఓకే అండి గ్రూప్ టూ అప్లై చేశారా గ్రూప్ ఫోర్ కోసం వెయిటింగ్ మ్యామ్ గ్రూప్ ఫోర్ కోసం వెయిటింగ్ బట్ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ అయిపోయినాయిగా మ్యామ్ అప్పుడైపోయినాయి మ్యామ్ అంటే డిగ్రీ బేసిక్ మ్యామ్ ఇంటర్ బేసింగ్ మీద కాదు కదా ఓకే ఇప్పుడైతే ఏ నోటిఫికేషన్స్ పడలేదు అని మీరు అంటున్నారు పడుతుంది కదా ఓకే అండి థ్యాంక్ యూ ఏమైపోయిందంటే ఇప్పుడు చాలా గర్ల్స్ అందరు లేడీస్ అందరు ఎక్కవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది వేరే టైంలో క్రౌడ్ ఎక్కువ అవ్వడం వల్ల ఇప్పుడు నార్మల్ టైం పాస్ కూడా వెళ్తుంటారు కదా సో అది టైం పాస్ జనాలు వెళ్తున్నారు అక్కడిక్కడ తిరగాలంటే వెళ్తారు నార్మల్ లేడీస్ అంటే వెళ్తారు స్టూడెంట్స్ కి పెడితే కొంచెం యూస్ఫుల్ అవుతుంది స్టూడెంట్స్ కి లైక్ బిజినెస్ వర్కింగ్ ఉమెన్స్ కి పెడితే కొంచెం యూస్ఫుల్ అవుతుంది నేను అనుకుంటున్నాను అలా బట్ అందరికి పెట్టడం కరెక్ట్ కాదేమో అంటే స్టూడెంట్స్ కి అంటే ఎట్లా బాయ్స్ కి గర్ల్స్ కి ఇద్దరికి కాలేజెస్ కి వెళ్తుంటారు వాళ్ళు లైక్ వర్కింగ్ చేస్తుంటారు వాళ్ళకి అవసరం నార్మల్ జనరల్ గా అవసరం లేదు నాకు తెలిసి మరి ఇప్పుడు ఎట్లా ఇప్పుడు దీనివల్ల లాస్ అవుతుంది అంటారా ఎట్లా బెనిఫిట్ ఉందంటారా లాస్ అంటే లైక్ రెండు ఉన్నాయి డిసడ్వాంటేజెస్ ఉన్నాయి అడ్వాంటేజెస్ ఉన్నాయి సో లైక్ డిసడ్వాంటేజెస్ అంటే ఎట్లా అంటారు లైక్ ఇప్పుడు నార్మల్గా ఆటోస్ వల్ల కూడా ఇబ్బంది అంటే నిజమేనా అంటే బయట టాక్ వస్తుంది సోషల్ మీడియాలో మేము చూస్తున్నాము చాలా వరకి బ్యాంగిల్స్ కొనడానికి సారీస్ కొనడానికి అని వెళ్తున్నారు అని అంట అది నిజమేనా అది తెలియదు అంతే అంటారా ఓకే థ్యాంక్ యూ ఎక్కడికి వెళ్తున్నారు హాలిడేస్ మ్యారేజ్ కి వెళ్తున్నారా ఎట్లా ప్రీ బస్కేనా బస్ ఏ ఊరు వెళ్ళాలి గట్ కేసర్ వెళ్ళాలి మరి ఇక్కడ కూర్చున్నారు మీకు బస్సెస్ రావట్లేదా మీరు చాలా సేపటి నుంచి కూర్చునేది వెహికల్ మా వాళ్ళు వస్తామని అన్నారు వెహికల్ కోసం ఎందుకు బస్ ఎక్కట్లేరా కానీ ఇంటి దగ్గరికి వెళ్ళను ఇక్కడ వాళ్ళు ఇక్కడకి వెళ్ళారు ఫ్రీ బస్ ఫెసిలిటీ మాత్రం బస్సు చూసి ఫ్రీ గానీ కొంచెం సీట్లకు ప్రాబ్లం అవుతుంది మరి ప్రీ బస్ పెట్టమంటారా ఎట్లా ఉంచొచ్చు దాని ముందు ఉంచొచ్చు కానీ కొంచెం కంట్రోల్ సీట్ల వరకు ఎక్కించుకోవాలి ఎక్కువ దాకా ఎక్కించుకోవద్దు సీట్ల బస్సు వెయిట్ అయిందంటే వంగిపోతుంది ఒక సైడ్ మరి ఫ్రీ బస్సు ఉంచొచ్చు అంటే మరి ప్రభుత్వం లాస్ అవుతుంది కదా లాస్ అవుతుంది అంటే మరి ఇప్పుడు ఆయన ఒప్పుకుంది అని దాని కదా పర్లేదు కావాలని అంటారు కావాలి అంతేనా ఓకే అచ్చా కిదర్ చారే సార్ టెంపుల్ చారే అచ్చా కైసా బస్సే అయితే మెట్రో ఐ టుక్ ఆటో రైడ్ యూ టుక్ ఆటో ఎస్

డిస్టెన్స్ ని బట్టి రీచ్ చేస్తున్నారు ఓకే మరి ఎలా మీకు ప్రాబ్లం అవుతుందా కాలేజ్ కి బస్సెస్ లోనే వెళ్తారా అవును చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం ఎందుకంటే అంటే అందరూ అమ్మాయిలు ఎక్కుతున్నారు అందులో ఆంటీ వాళ్ళు ఇట్లా కూరగాయల కోసము పని వేటలు వాళ్ళు ఎక్కేస్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు ఆంటీ కొంచెం జరుగులా అండి అంటే లో ఏంది ఇంకా ప్లేస్ లేదా వాళ్ళు ఫుట్పాత్ మీద ఉండాలి వాళ్ళు మొత్తానికే మా మమ్మల్ని ఏమో వెనక దోసేస్తున్నారు మొత్తం లేడీస్ కొంచెం ఫ్రీ బస్సెస్ వల్ల ఎందుకంటే ఫ్రీ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఎక్కుతున్నారు ఫ్రీ బస్ అని